జై జినేందర్, జై గురుదేవ్. ये नया आइटम आ चुका है, फेस्टिवल भी बहुत आ चुका है, अभी రంజాన్ మూమెంట్ है, గృహ ప్రవేశాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇది Kanaka mahalakshmi sarees Centre అండి, guntur అండి. చాలామందికి డౌట్ వస్తుంది ఎక్కడదండి వీడియో అని. ఇది మొత్తం మన ఈ ఐటమ్ మొత్తం మనం మన స్టైల్లో చేపించామండి. డిజైన్స్ మొత్తం మీకు సపరేట్ సపరేట్ డిజైన్స్ మన స్టైల్లో చేపించాం. డిజైన్స్ మొత్తం మీకు ఐటమ్ మొత్తం సూపర్గా ఉంటుందండి. ఒకటి మించిన ఒకటి ఐటమ్. ఐటమ్ కోసం చాలామంది చూస్తున్నారు. ఇవన్నీ ఐటము సూపర్ ఐటమ్ అండి. సొంతంగా మనం ఆర్డర్ ఇచ్చి మన టేస్ట్లో మనం తయారు చేయించిన ఐటమ్స్ అండి ఇవన్నీ. చూడండి, మీకు డిజైన్స్ కూడా ఒకటి మించిన ఒకటి డిజైన్స్ ఉంటాయి దీనిలో మీకు. ఇదిగోండి ఐటమ్ చూసే పనిలేదు, సూపర్ ఐటమ్ అండి ఇది. మీరు ఇంట్లో గ్రానైట్ మార్బుల్ వేపిస్తారు కదా, అలా టేస్ట్ఫుల్ సూపర్ డూపర్ డిజైన్స్ అనమాట. ఇది చూడండి, వావ్. ఇంతవరకు మీరు కాటన్లో ఇంతవరకు మీరు చూడన్న స్టైల్లో మీకు డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. మీకు ఇటాలియన్ మార్బుల్ ఎలా ఉంటుందో ఆ స్టైల్లో మీకు ఇటాలియన్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇటాలియన్ మార్బుల్లో మీరు చూస్తుంటారు ఫస్ట్ టైం శారీస్లో. ఇలా శారీస్లో ఫస్ట్ టైం మనం తయారు చేయించామండి ఇది. చూడండి డిజైన్స్ కూడా సూపర్గా ఉంటాయి దీనిలో, కలర్స్ కానీ డిజైన్స్ కానీ. ఇది Kanaka mahalakshmi sarees Centre guntur అండి. ఇది వీడియో మీకు చూపిస్తుంది. డిజైన్స్ కూడా చూపిస్తారు చూడండి. బండు ఎప్పటికప్పుడు మళ్ళీ బండలు కట్టేసి చూడండి. కలర్స్ కూడా చూసుకోండి, సూపర్ కలర్స్ అనమాట ఇవన్నీ.
भाव हेंगी मैं पसे कोला।
ఇవన్నీ మీకు ప్రైస్ లిస్ట్ మీకు చెప్తానండి. ఇవన్నీ 1000 ప్లస్ ఐటమ్, 1500 రూపాయల దగ్గర నుంచి 1200, 1800, 2000 లోపు అనమాట ఇవన్నీ ఐటము. మీకు కావాల్సిన వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పిక్ పెట్టండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు చూపించింది ఇది మార్బల్ అండ్ మార్బల్ ప్రింట్ అనమాట. ఇంతవరకు మీకు గ్రానైట్లో మార్బుల్లో చూస్తుంటారు ఇటువంటి డిజైన్స్. ఫస్ట్ టైం మీకు నేను దీనిలో తీసాను అనమాట. హ్యాండ్లూమ్లో ఇది మార్బల్ టైప్ డిజైన్స్ అనమాట. మీకు చూస్తున్నారు కదా డిజైన్స్ ఎలా ఉన్నాయో, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్, కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ అనమాట. ఇది చూడండి, ఇలాంటి స్టైల్స్ మీకు డిజైన్స్ తీస్తున్నాం.
ओपरो टेस्ट है वो।
సూపర్ టేస్ట్ అండి. మొత్తం మార్వాడీల టేస్ట్ అడుగుతారు కదా, నార్త్ ఇండియన్ టేస్ట్ కావాలంటారు కదా మీరు.
फैलकन हाड़ी और जगड़ी
ఈ ఐటమ్ కోసం పోయినసారి కస్టమర్ చాలామంది నాకు కావాలి నాకు కావాలని ఎగబడ్డారు. అలాంటి ఐటమ్ మళ్ళీ మనం మళ్ళీ తయారు చేయించాం మీకు. మార్బల్ ప్రింట్ చూసారు కదా, మార్బల్ ప్రింట్ ఐటమ్ మీకు శారీస్లో తయారు చేసామన్నమాట. మార్బల్ ప్రింట్ పళ్ళు, శారీ మొత్తం సిబోరి టైప్లో. First time in India, first time in ఇండియాలో ఫస్ట్ టైం ఇలాంటి డిజైన్ మీకు ఇండియాలో ఎవడైనా తయారు చేస్తే ఎక్కడైనా దొరికితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఛాలెంజ్ ఇస్తాను అనమాట. అలాంటి ఐటమ్ మీకు మార్బల్లో ఫస్ట్ టైం మనం తయారు చేయటం. దీంతో పాటు ఇంకొక ఐటమ్ చేసాం చూడండి. ఈ మొత్తం హ్యాండ్ వీవింగ్ ఐటమ్ అనమాట. హ్యాండ్ వీవింగ్ ఐటమ్ చూడండి, డిజైన్స్ చూడండి, ఇది ప్యూర్ ప్యూర్ మంగళగిరి పట్టు, ఒరిజినల్ మంగళగిరి పట్టు అనమాట.
పట్టు
లైట్ వెయిట్ 150 గ్రామ్స్ వస్తుంది శారీ పల్లో. ఇది శారీ మొత్తం మీకు ఈ డిజైన్ వస్తుంది చూడండి. శారీ మొత్తం ఈ స్టైల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇలాంటి ఐటమ్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. ఐటమ్ కూడా చూడండి, అవి కట్టకట్టేసారు వెనకది మొత్తం ఎప్పటికప్పుడు కట్టకట్టేసుకో పైన.
ఫ్లాష్ కలర్ ఆ కాయ ట్రైలరే.
ఇది ఓన్లీ ట్రైలర్ అండి. సినిమా రిలీజ్ వచ్చేటప్పుడు ట్రైలర్గా ఉంటుంది, ఇది ట్రైలర్ అనమాట. దీని ప్రైస్ లిస్ట్ మొత్తం మనం మీకు నెక్స్ట్ వీడియోలో మేము ఇస్తాం. ఇవన్నీ ట్రైలర్స్ అనమాట. ట్రైలర్స్ మీకు చూపిస్తున్నాం. రేట్లు మాత్రం మీకు నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం ప్రైస్ లిస్ట్ చెప్తాను. దీనిలో కలర్ చార్ట్ కూడా చూడండి, సూపర్ కలర్ చార్ట్ అనమాట. అరే ఈ కవర్ నేను తీయట్లా, ఓకేనా? ఇది ఉంచేసి దాన్ని బట్టి నువ్వు సెట్ చేసుకో, డిజైన్ బట్టి సెట్ చేసుకో. ఐటమ్ కూడా మీకు ఏంటంటే సూపర్ సూపర్ కలర్స్ అండి వచ్చేది. అది ఒప్పి ఒకసారి మాట్లాడి ఎవరు మళ్ళీ ఫోన్లో వస్తూ ఉంటుంది, పనిలో ఉన్నారని చెప్తారు, వీడియో షూట్లో ఉన్నారని చెప్తాడు. చూడండి కలర్స్ కూడా చూడండి ఎంత బాగుంటాయంటే కలర్స్. రాత్రి మీకు ఇంకా నిద్రపడదండి, ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నా. ఇంకా మీకు నిద్రపోయిందే గోహా. కలర్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయో కలర్స్. ఇలాంటి కలర్స్ అంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసేది.
ఫ్లాష్
ఒక్కొక్కటి నువ్వు కవర్ ఎక్కిచ్చేసేసుకోరా, కూర్చుంటాం కాదు, టప్ప టప్ప కవర్ ఎక్కేసుకొని సెట్ కా సెట్ రెడీ చేసుకో. అది ఓన్లీ ట్రైలర్, ఓన్లీ ట్రైలర్ అండి ఇది. ఇంత మీకు డిజైన్స్ కూడా చూసుకోండి, అన్ని ఇంగ్లీష్ కలర్స్, డస్టీ కలర్స్. అబ్బా చీర చూస్తుంటేనే చాలు మీకు రాత్రి నిద్ర పట్టదు, ఇంకెప్పుడు రావాలా కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి అంటారు. ఇలా సొంత మనం మోడీ చేపిస్తామండి అన్ని యాప్లిక్ కలర్స్ మొత్తం మీకు చూసే కలర్స్ కూడా బాగుంటాయి, ఇంగ్లీష్ కలర్స్ అనమాట. ఇట్లాంటి కలర్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెప్పించేది. ఐటమ్ కూడా చూసారా మీకు, కలర్ కూడా చూస్తుంటుంటే మీకు సూపర్గా ఉంటాయండి.
పేస్టల్ కలర్స్.
డిజిటల్ కలర్స్, మొత్తం డిజిటల్ కలర్స్ అండి దీనిలో మీకు ప్రతి శారీ డిజిటల్ కలర్స్ వస్తుంది. శారీ కూడా ఒకటి మించిన ఒకటి కలర్స్ అనమాట, చూసుకోండి. ఇలాంటి కలర్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం ఎంతో కష్టపడి కలర్స్ తీసుకొచ్చి చేపిస్తున్నాం. ఎన్ని ఇంగ్లీష్ కలర్స్ తేవాలంటే ఇక్కడి నుంచి కాదండి, ఎన్ని ఫారెన్ కంట్రీస్ నుంచి తెప్పియాల్సి వస్తుంది కలర్స్. ఎందుకంటే ఈ కలర్స్ మీకు గ్యారంటీ, కలర్ పోవు, ఫుల్ గ్యారంటీ కలర్స్ అనమాట ఇవన్నీ. అది అట్లాంటి కలర్స్ అంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు తెప్పించేది. ఒక్క చార్ట్లో చూశారు కదా మీకు ఎన్ని కలర్స్ ఇస్తున్నాం అనేది. అలాంటి డిజైన్స్ మోడల్స్ తెప్పించడమే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గొప్పతనం. ఇంకోటి చూపిస్తున్నాను చూడండి, ఇది హ్యాండ్ బుట్ట, మొత్తం చేతి పని, జబర్దస్త్ అండి ఐటమ్ మాత్రం. బాయ్ ఐటమ్ మాత్రం హైలైట్ అండి ఇది. మీకు ఐటమ్ చూస్తే మీరు
वो काढो वो काढो.
ఇమీడియట్గా రావాలని ఆ కలర్ అయితే ఆ కలర్ వస్తుంది కదా, డీసెంట్ కలర్, చాలా డీసెంట్ అండి. ఓన్లీ ఫర్ డీసెంట్ లేడీస్కేనండి ఇది వచ్చేది. వచ్చి మా దగ్గరకు వచ్చి ప్రాణాలు మాత్రం తీగాకండి. ఎవరికైనా ఒకటే చెప్తున్నా, మన దగ్గర 1942 నుంచి ఫిక్స్డ్ రేటు మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఐటమ్ కూడా చూడండి, మీకు ఇలాంటి ఐటమ్ మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదండి. మన దగ్గర ఎక్కువ మంది బాటిక్ వాళ్ళు తీసుకెళ్తారండి ఐటమ్స్ మొత్తం. ఇలాంటి సూపర్ ఐటమ్ అనమాట మనం తయారు చేసేది. ఈ మొత్తం మనం చెప్పి చేపించుకునే స్టైల్లో మనం చేపించుకుంటామండి. ఎందుకంటే మాకంతా నార్త్ ఇండియన్ కస్టమర్స్ ఎక్కువ అనమాట. వాళ్ళ కోసం సరే మేము డిజైన్స్ ప్యాటర్న్స్ లైట్ వెయిట్లో మీకు సరైన కొత్త డిజైన్స్ అనమాట. ఇవన్నీ సరైన కొత్త డిజైన్స్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు తప్పకుండా రావాల్సిందే.
ప్యూర్ పట్టు క్లాత్.
ప్యూర్ పట్టు అండి, లైట్ వెయిట్ పట్టు, 150 గ్రాములు మంగళగిరి, ఒరిజినల్ మంగళగిరి ఐటమ్ అండి. ఇవన్నీ మొత్తం వీవింగ్ కంప్యూటరైజ్ వర్క్ అనమాట. దీనిలో మీకు చూపించేది మొత్తం కంప్యూటరైజ్ వర్క్.
મારી સોરી ડિઝાઇન કરે. ઉપરી સોરી તો ડિઝાઇન કરે.
మా అమ్మాయి డిజైన్ చేసిద్దండి, దాన్ని బట్టి మేము వర్క్ చేపించి ఇస్తాం కస్టమర్స్ అందరికీ. డిజైన్ కూడా మా సొంతంగా తయారు చేస్తామండి. ఈ స్టైల్లో ఉంటే దీనిలో బాగుంటుంది అని చెప్పేసి మేమందరం కూర్చొని డిజైన్ చేసిన తర్వాతే అది ఓకే అయిన తర్వాత కంప్యూటరైజ్ వర్క్ చేపిస్తామండి. కలర్స్ చూస్తున్నారు, మీకు ఈ రంగు ఉంది ఆ రంగు ఉందని మీరు బాధపడాల్సిన పని లేదు. అలాంటి కలర్స్ మీకు Kanaka Mahalakshmi sarees centre ever green అందిస్తుంది అనమాట, అందిస్తూ ఉంటాం అనమాట. అది special Kanaka Mahalakshmi saree centre special. అది చూశారుగా, ఇదంతా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి అన్నీ.
భావ్
1000 రూపాయల దగ్గర నుంచి 2000 రూపాయల లోపే ఐటము. ఇవన్నీ 1000 రూపాయల దగ్గర నుంచి 2000 రూపాయల లోపు ఐటమే. అట్లాంటి కస్టమర్స్ లైక్ చేసి చెప్పండి, అంతవరకే. కానీ చూసిన తర్వాత ఇదా అదా అని కాకండి. ఈ మొత్తం కథాన్ వర్క్ చూడండి, కంప్యూటరైజ్ చాలా డీసెంట్ వర్క్ అనమాట. చూడండి కలర్స్ ఒకటి మించిన ఒకటి చూసారు మీ డిజైన్స్ ఎలా ఉన్నాయో. అలాంటి డిజైన్స్ అండి మనం చేయించేది. అబ్బబ్బా, ఎంత సాఫ్ట్ వర్క్ అండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందండి కట్టుకుంటే కూడా. మీకు ఎక్కడైనా పార్టీలో వెళ్తే కూడా మిమ్మల్ని అడగాలి ఎక్కడ తీసుకొచ్చారు శారీ అంటే, ఆల్ రౌండ్ అనమాట. Kanaka Mahalakshmi sarees centre లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు నంబర్ 1 ఐటమ్ మార్కెట్లో అందిస్తున్నాం అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ఇదేనండి. కొత్తపేటలోనే ఉన్నది కనక మహాలక్ష్మి సెంటర్స్, ఎక్కడా లేదు. 1942లో మేడం మనం షాప్ పెట్టింది. డిజైన్స్ కూడా చూసారుగా, మొత్తం నార్త్ ఇండియన్ టేస్ట్ అనమాట. మీరు శారీ కట్టుకుంటే చాలు మీకు ఆ ఫీలింగ్ అని వచ్చేసిద్ది అనమాట. మంచి డెజర్ట్ ఏరియాలో వెళ్ళినా కూడా మీకు చికాకు అనేది పుట్టదు. అలాంటి ఐటమ్స్ మనం తయారు చేస్తాము. డిజైన్స్ కూడా చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇవన్నీ 1000 రూపాయల దగ్గర నుంచి 2000 రూపాయల లోపు అండి ఐటము. దానికి నచ్చిన వాళ్ళే నాకు వాట్సాప్ చేయండి, మీకు ప్రైస్ లిస్ట్ చెప్తాను.
ભાવ
అంతవరకే కానీ చూసి మాత్రం వదిలిపెట్టొద్దు. ఈ వీడియో కాల్ సెలక్షన్ మాత్రం ఉండదండి ఈ ఐటము. ఈ ఐటమ్ వీడియో కాల్ సెలక్షన్ కావాలంటే మినిమం 3 పీసెస్ కానీ 5 పీసెస్ కానీ పెట్టుకోవాలి. 3 పీసెస్ తీసుకోండి, కానీ వీడియో కాల్ ఇస్తాం ఫెసిలిటీ అది అంతవరకే. కానీ సింగిల్ పీసెస్ మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ.
ભાવ సింగిల్ దో.
సింగిల్ ఇది ఎలాగే? సరే ఓకే అండి. మా అబ్బాయి గారు చెప్తున్నారు సింగిల్ కూడా ఇచ్చేద్దాం, కస్టమర్ పాప అంతో దూరం నుంచి వీడియో కాల్ చేస్తున్నారు, వాళ్ళ మనసు ఎందుకు బాధ పెట్టకూడదని చెప్పేసి మా అబ్బాయి గారు కూడా చెప్తున్నారు సింగిల్ కూడా ఇవ్వమని చెప్పి.
अनमय कोई दा आयो तो फोटो लारा।
సింగిల్ కావాల్సి మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టండి, మీకు అది ఉంటే కనుక కొరియర్ చేస్తాం. కొరియర్ ఛార్జ్ మాత్రం కంపల్సరీ ఎక్స్ట్రా అండి. ఆల్ ఇండియా సర్వీస్ ఉంది, ఓకేనా? ఎక్కువ శారీస్ తీసుకోమంటే మాత్రం ఆంధ్ర వరకు ఉంటే బస్సుకు పంపించేస్తాం, లేదా పోస్టల్గా అంటే పోస్టల్ ఛార్జ్ సపరేట్ ఉంటుంది మీకు. చూడండి ఐటమ్ చూడండి అసలు ఎంత బాగున్నాయండి, ఒక్కటి మించిన ఒకటి ఐటమ్ అండి. బాబా బాబా కలర్స్ కానీ డిజైన్స్ కానీ. ఈ సారీ మీకు రిటర్న్ గిఫ్ట్ కింద ఎవరికన్నా ఇవ్వాలనుకుంటే సూపర్ ఐటమ్ అండి ఇది. రిటర్న్ గిఫ్ట్ కింద బాగా డబ్బు ఉంది, ఎలా దాన్ని ఉపయోగించుకోవాలి ఏంది అనుకునే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వచ్చు. బాగా డబ్బు ఉంది మనకి, పిల్లోడు పెళ్ళికి మంచిగా చేయాలి, వాళ్ళు కలకాలం మనం గుర్తుంచుకోవాలంటే రిటర్న్ గిఫ్ట్ కింద వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క పెళ్ళికి వచ్చిన వాళ్ళకి ఇట్లాంటివి ఇవ్వండి.
ఒరిజినల్ మంగళగిరి పట్టు.
ఒరిజినల్ మంగళగిరి ఐటమ్ అన్నమాట ఇవన్నీ. చూసండి, ఇది లీజా ట్యాగ్ ఏంటంటే ఇది బ్రాండ్ అండి. ఇది వస్తేనే మీకు సర్టిఫైడ్ అనమాట. మన శారీ సర్టిఫైడ్ శారీ. మీ బంగారం హాల్ మార్క్ ఎలానో మా దానికి ఇది హాల్ మార్క్ అనమాట. ఈ మార్క్ ఉంటే కంపల్సరీ మనది క్వాలిటీ సర్టిఫికేట్ చేస్తేనే ఈ క్వాలిటీకి ఈ లేబుల్ ఇచ్చేది, లేకపోతే రాదు. హాల్ మార్క్ మీకు ఎంతో దీనిలో అంత అంత ఉంటుంది అనమాట ఐటమ్. ఇవన్నీ ఏంటంటే మీకు చూడండి చూపిస్తున్నాను చూడండి, మా వీడియోగ్రాఫర్ చూపించమ్మా.
అడదా అడదా.
చూడండి హాల్ మార్క్, బంగారానికి హాల్ మార్క్ ఎలానో శారీస్కి ఇది హాల్ మార్క్ అనమాట. ఇది ఉంటేనే ప్యూర్ సర్టిఫైడ్ అనమాట. శారీ పూర్తిగా సర్టిఫైడ్ ఉంటేనే గవర్నమెంట్ సర్టిఫైడ్ శారీస్ అనమాట.
గవర్నమెంట్ సర్టిఫైడ్.
ఇవన్నీ చూసుకోండి, లేబుల్ కూడా చూసుకోండి. మీకు అబద్ధం చెప్తున్నామంటే మీరు స్కాన్ చేసి గూగుల్లో చెక్ చేసుకున్నా కూడా మీకు అర్థమైపోయింది. Thank you. కస్టమర్లందరికీ ఒకటే చెప్తున్నానండి, మాట ఎలా ఉంటుందో దాని దగ్గర క్వాలిటీ కూడా నేను అట్టగా ఇస్తున్నానండి. చూడండి కలర్స్ చూడండి, మీకు ఇలాంటి కలర్స్ ఎవరండి మీకు చేసి ఇచ్చేది? మేము కాబట్టి మీ సంతోషం కోసం ఎక్కడెక్కడో దోలాడి రంగులు తీసుకొచ్చి చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఆ రంగులు ఉన్నాయి, నా దగ్గర ఈ రంగులు ఉన్నాయి అని అంటారు కదా, అందుకోసం మేము దవలాడి దవలాడి మీకోసం రంగులు తీసుకొస్తున్నామండి. అందమైన నల్లటి అమ్మాయికి అందమైన చీర కావాలంటే ఇదేనండి. అందమైన నల్లటి అమ్మాయికి అందమైన చీర కావాలంటే ఇదే బ్లాక్ బ్యూటీ అన్నమాట. శారీ కట్టుకుంటే చాలు black beauty, already black beauty అయిపోయింది అనమాట. అలాంటి శారీస్ కట్టాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటరే అండి.
ఒక కాళీశ్వరిని కాళీహాడి బరా.
అందం అందం నల్లటి అమ్మాయికి నల్ల చీర ఎందుకు కట్టిస్తాడంటే దిష్టి కూడా తగలదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫేస్ గ్లామర్ ఉండాలి. ఆ చీర కట్టాలంటే ఆ ఫేస్ గ్లామర్ కూడా ఉండాలన్నమాట. చాలా తక్కువ మంది అలా పుట్టేది, వాళ్ళ కోసం ఈ చీర తయారు చేసింది. Black beauty, black lady, black sari చూడండి.
శారీస్ కలర్స్ చూడండి మీకు ఎంత అందంగా ఉన్నాయి అంటే అంత అందంగా ఉన్నాయి అన్నమాట. చూసారా? ఎందుకంటే కొట్టుకుంటారు మా దగ్గరకు వచ్చి, ఏమండి ఆ అమ్మాయి నల్లటి అమ్మాయి నాకు ఆ అమ్మాయికి చీర ఇచ్చారే నాకెందుకు ఇవ్వలేదు అని అంటారు. కాబట్టి బ్లాక్ చీర రెండు తీసుకొచ్చారు చూసారా, రెండు చేపించాను అనమాట మీకోసం బ్లాక్ చీర. ఇద్దరు వచ్చి కుట్టుకునే పని లేదు, అక్కా చెల్లెళ్ళు ఇద్దరు కట్టుకొని అంతే. ఇన్స్టాగ్రామ్ వీడియోలో ధమాల్ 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 చేయొచ్చు అనమాట మీరు. అంత బాగుంటుంది ఐటమ్ మనకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో. ఐటమ్ మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సిందేనండి, ఒక్కటి మించిన ఒకటి కలర్స్ ఉంటాయి. రేట్ మాత్రం చెప్తున్నా కదా మీకు, ప్రైజు 1000 నుంచి 2000 బిలో. ఇవన్నీ 1000 రూపాయల దగ్గర నుంచి 2000 లోపు అనమాట ఈ ఐటమ్స్ మొత్తం.
मैं बाबू बताओ सर्टिफिकेट
చూసుకోండి, సర్టిఫికేట్ చూపిస్తున్నాడు వీడియోగ్రాఫర్ చూడండి, సర్టిఫైడ్ అనమాట, గవర్నమెంట్ సర్టిఫైడ్. ఎందుకంటే ఒక ఐటమ్ మనం తయారు చేయాలంటే గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలంటే వీటికి మాత్రం ఈ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్న తర్వాతే ఈ ఐటమ్ మనం తయారు చేసేది. డిజైన్స్ కూడా చూసారుగా మీరు ఎలా ఉన్నాయో, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చేసేది. చూసారుగా మార్బల్లో ఎన్ని రకాలు మీకు చూపించానంటే అన్ని రకాలండి. ఇంకా వీడియో లాంగ్ అయిద్ది కానీ మీకోసం చూపిస్తున్నా, ఎందుకంటే మన దగ్గర ఇట్లాంటి ఐటమ్ కూడా దొరుకుతుంది. కస్టమర్ రావాలి మీరు కంపల్సరీగా.
Hindi.
ऐसा ऐसा आइटम अपन बना रहे हैं कि Kanaka mahalakshmi sarees Centre में क्यों बोलते हो, कोई लोगों को हिंदी में पूछ रहे हैं कि हमारे को तेलुगु नहीं आता है, तो उनको हिंदी में ट्रांसफर कर रहे हैं। हिंदी में भी आपको क्या ट्रांसफर कर रहे हैं। देखो ऐसा आइटम आपको कहीं भी नहीं मिलेगा, उसका मैं गारंटी देता हूँ। टोटली हॉलमार्क, जैसा आपका सोने के ऊपर हॉलमार्क कैसा आता है, हमारा अभी कपड़े के ऊपर भी हॉलमार्क आता है। पूरा certificate marble print type, चुनरी टाइप, बांधनी प्रिंट टाइप आपको बना रहे हैं। आइटम का रेंज रहेगा 1000 से लगा के 2000 के अंदर। ये सब 1000 रुपये से लगा के 2000 के अंदर रहेगा रेंज पूरा। एक से एक बढ़िया रेंज आपको आइटम मिलेगा कनक महालक्ष्मी साड़ी सेंटर में। देख लीजिए, एक से एक सुपर सुपर आइटम। आइटम जितना निकालेंगे उतना कम है, आइटम जितना निकालेंगे उतना कम है। आइटम को आपको दिल खुश हो जाएंगे कि प्रदीप भाई कहाँ कहाँ से ढूंढ के लेके आ रहे हैं आपके लिए आइटम। देख लो एक बार, आपके लिए हम कितना कितना सिलेक्शन करके आइटम लेके आ रहे हैं। एक बार आप सिलेक्शन कर लो, जबरदस्त है, जबरदस्त आइटम आ जाएगा। अभी भी बहुत आइटम है आपको बताने के लिए। शांति रखिए और ठंडा कूल ड्रिंक बाजू रख लीजिए। हमारे वीडियो देखते टाइम में क्यों दिमाग नहीं गर्म होएगा। कूल ड्रिंक पॉपकॉर्न बाजू रख के टीवी में अटैच करके हमारे वीडियो देख लीजिए। టీవీలో చూడాలి అనుకుంటే పాప్కార్న్ కూల్ డ్రింక్ పక్కన పెట్టుకొని మా వీడియో టీవీకి అటాచ్మెంట్ చేయండి, జబర్దస్త్ ఉంటుంది అనమాట మీకు ఐటమ్. ఐటమ్ చూస్తుంటుంటే పాప్కార్న్ ఎంత తిన్నావా, కూల్ డ్రింక్ ఎన్ని లీటర్లు తాగావా అనేది కూడా గుర్తుండదు అనమాట. అలాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్. త్వరలోనే మేము సినిమాకి కూడా యాడ్ ఇస్తున్నామండి. ప్రతి సినిమాలో కూడా వచ్చేటట్టు యాడ్ మాది, అది కూడా ట్రై చేస్తున్నాం, అది కూడా సక్సెస్ అయ్యిద్ది. మీరు మా ఇంటర్వెల్లో మా యాడ్ కూడా చూసుకోవచ్చు. ఇంకా సినిమా హాల్లో సంక్రాంతి సినిమాను కూడా అడిగాం, కానీ ఏంటంటే డిమాండ్ ఎక్కువ చేశారు, టైం మాకు సరిపోదు సార్ మీ యాడ్ చూపించాలంటే అని, అందువల్ల మేము వీలైపోయాం. నెక్స్ట్ ట్రై చేస్తున్నాం, మంచి సినిమా ఏదన్నా వస్తే దానిలో ఫ్యామిలీ పిక్చర్ వచ్చింది అనుకోండి, దానిలో కూడా టీవీలో కూడా యాడ్ ఇద్దామని ఆలోచిస్తున్నాం.
थोरो ऐड हुआ तो सिनेमा कोई नहीं देखे, ओपरो ऐड हुआ तो सिनेमा कोई नहीं देखे।
మా యాడ్ చూసిన తర్వాత సినిమా ఎవరు చూడలేరండి, అని మాత్రం గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే మధ్యలోనే టికెట్ వదిలిపెట్టేసి కుడి దగ్గర పరిగెత్తుకొచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి ఐటమ్స్ మనం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేదండి. చూడండి జబర్దస్త్ ఐటమ్ అనమాట, ఒకటి మించిన ఒకటి ఐటమ్. అలాంటి ఐటమ్స్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రావాల్సిందే అంటారు. చూసారా, బావి తువ్వే కొంది నీళ్ళు వస్తుంది, అలాగే బావిలో తువ్వే కొంది నీళ్ళు వచ్చినట్టు బావిలోంచి తీసే కొంది డిజైన్లు వస్తాయి అన్నమాట. అస్సలు చూడండి మైండ్ బ్లోయింగ్ డిజైన్స్ అండి. కస్టమర్ కొట్టు దగ్గరకు వస్తే నేను గ్యారంటీ ఇస్తానండి, సవాల్ మీద సవాల్ అనమాట. ఖాళీ మాత్రం పోరు. ఒక చీర కొనే వాళ్ళకి వాళ్ళ ఆయన జేబులు డబ్బులు ఖాళీ చేపియాల్సిందే కంపల్సరీగా. అలాంటి ఐటమ్స్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చేసేది. చూడండి డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. నెంబర్ 1 డిజైన్స్ తయారు చేస్తుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. చూడండి డిజైన్స్ కూడా చూడండి, అన్ని మీకు లేరు లో రేంజ్లో అండి. 1000 రూపాయల దగ్గర నుంచి 2000 రూపాయలు లోపు రేంజ్ అనమాట. ఐటమ్ కూడా చూసారుగా మీకు ఎలా ఉన్నాయి డిజైన్స్, సూపర్ అనమాట. కలెక్షన్ కూడా ఒక్కటి మించిన ఒకటి కలర్స్ మాత్రం సూపర్గా ఉంటుంది. వేరే భరత్ బేమింట్ అయ్యారు. ఓకే చూసారుగా ఇంకా డిజైన్స్ చూడండి, అన్ని డిజైన్స్ మీకు ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెస్తుంది. ఇలాంటి డిజైన్స్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రావాల్సిందే తప్పకుండా. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి లోపల చూపించాల్సింది, కానీ షార్ట్లో చూపిస్తున్నాను నేను కూడా, టైం ఎక్కువైపోతుంది మీకు కూడా చూడలేకపోతున్నారని ఒక్క సింగిల్ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా కంప్లీట్లీ లైట్ వర్క్ అనమాట. చూడండి షిబోరి మీద వర్క్.
షిబోరి
ఇలాంటి శారీస్ అండి. ఇంకా డిజైన్స్ దీనిలో అదిగోండి కలర్స్ చార్ట్ మొత్తం మీకు ఎన్ని కలర్స్ కాంటే అన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్ కాంటే అన్ని డిజైన్స్. ఇంకా చూసే కొంది డిజైన్స్ అనమాట మీకు. అదిగోండి ఇంకా చూసే కొంది ఇంకా డిజైన్స్ దొరుకుతాయి మీకు. ఇట్లాంటి శారీస్ కావాలంటే మీరు కంపల్సరీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి రావాల్సిందే. ఈ డిజైన్స్ కూడా చూసారు మీకు ఎలా ఉన్నాయో, సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట. దీనిలో అదిగోండి ఎన్ని కలర్స్ చార్ట్, ఎన్ని కలర్స్ చార్ట్ దానిలోనే.
బాటిక్ ప్రింట్,
కావాల్సిన వాళ్ళు తొందరగా రండి, మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో మీకోసం మీ చీరలు ఎదురు చూస్తుంది. ఆ శారీ సొంతం చేసుకోవాలంటే మీరు కంపల్సరీ పరిగెత్తుకుంటూ రావాల్సిందే కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి. డిజైన్స్ కూడా చూడండి, number of designs, number of variety అనమాట. అలాంటి శారీస్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. అదిగోండి కలర్ చార్ట్ కూడా చూడండి, దీనిలో సూపర్ సూపర్ కలర్స్ అనమాట. ఇప్పటికే లాంగ్ అయిపోతుంది కానీ చూపించాల్సింది మాత్రం చాలా ఉంది. ఏం చేయాలో నాకే అర్థం కావట్లేదు. అదిగోండి ఇదండి లడ్డు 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 లాంటి సరుకు అనమాట. ఇవన్నీ ఒక్కటి మించిన ఒకటి లడ్డులు అనమాట మీకు. ఇలాంటి సరుకు కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రావాల్సిందే మీరు. వీడియో క్లోజ్ కావాలి. Kanaka mahalakshmi sarees Centre ఇది guntur అండి, కంప్లీట్ చెప్తున్నాను. guntur Kothapeta Gandhi బొమ్మ దాటిన తర్వాత ఇదే మార్వాడి షాప్ 1942లో పెట్టాం. ఈ ఐటమ్ వచ్చేటప్పుడు రేంజ్ 1000 రూపాయల దగ్గర నుంచి 2000 రూపాయల రేంజ్ లోపు. కావాల్సిన వాళ్ళు రండి, విజిట్ చేయండి షాప్ దగ్గరికి, మీకు కావాల్సిన సెలక్షన్ చేసుకొని తీసుకెళ్ళండి. Thank you for watching this video.
भाव
భావ మాత్రం ఫిక్స్డ్ రేట్ అండి, రేటు మాత్రం తగ్గించాము.
अलग वीडियो बना वाला पूरा।
నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు ప్రతి దానికి ప్రైస్ లిస్ట్ చెప్తాను, ఓకేనా? అప్పటి వరకు మీకు టిక్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you for watching this video.